నేను చెప్పినట్టే జరిగింది చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు అయ్యో సపోర్ట్ ఇవ్వకముందే స్ట్రాంగ్గా ఉండి స్పెషల్ స్టేటస్ బడ్జెట్లు స్పెషల్ ప్యాకేజీ తెచ్చుకుంటే బాగుందని ఎందుకంటే కేంద్ర బడ్జెట్ ఆంధ్రప్రదేశ్ నుంచి స్టీల్ ప్లాంట్ కు ఒక్క రూపాయి ఇవ్వలేదు మనం యాభై వేలు కోట్లు ట్యాక్స్ రూపం కట్టిన ఆరు వందల కోట్ల అవసరానికి స్టీల్ ప్లాంట్ ఒక్క రూపాయి ఇవ్వలేదని పోలవరంకి ఏమైనా అమరావతికి ఏమైనా లక్షల కోట్లు వడ్డీయే లక్ష ముప్పై వేలు కోట్లు అంటే సంవత్సరాన్ని నెలకు పదివేలు కోట్లు వాళ్ళు పదిహేను వేలు కోట్లు ఐదు సంవత్సరాలు ఇస్తే పని వన్ ఇయర్ లో ఇస్తే ఎక్కడ సరిపోద్ది మనకి ఇప్పుడు అర్థమైందా విషన్ ఉండాలా అది లేక రాష్ట్రం నాశనం అయిపోతుంది స్టీల్ ప్లాంట్ అమ్మకుంటా పైప్ చేసి ఈ నెలలో కూడా నేను ఆపాను మళ్ళా ఆరు ప్రాజెక్టులు ఆరు ప్రాపర్టీలు అమ్మేస్తానని ఇప్పుడు తెలంగాణకు వచ్చిందా గాడిది గుడ్డు అని బోర్డులు చూస్తున్నాను ఎక్కడైనా కేంద్రం ఏమి ఇచ్చింది గాడిది గుడ్డు ఇచ్చాం అని బోట్లు పెట్టుకుంటున్నారు కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు ఎనిమిది ఎంపీలు వీళ్ళు ఇచ్చారట అంటే నాలుగు ఎంపీలు కాంగ్రెస్ వాళ్ళు గెలిపించారు బీజేపీని నాలుగు ఎంపీలు బీఆర్ఎస్ వాళ్ళు అండర్స్టాండింగ్తో గెలిపించారు కొన్ని కారణాలు మీకు తెలుసు అయితే ఎనిమిది ఎంపీలు గెలిపించిన తర్వాత ఎనిమిది గాడిది గుడ్లు ఇచ్చారు ఎందుకు ఇస్తారు ఆ గుజరాత్కి అక్కడికి ఇక్కడికి ఇచ్చుకుంటారు మనకెందుకు ఇస్తారు అసలు వాళ్ళ దగ్గర లేదే లేదు ఇవ్వడానికి వడ్డీ కట్టలేని పరిస్థితి దేశ అప్పులు మీకు తెలుసా ఆంధ్రప్రదేశ్ పదమూడు లక్షల అయితే తెలంగాణ ఏడు లక్షల అయితే దేశ అప్పు ఎంత రెండు లక్షల నలభై వేల కోట్ల కంటే ఎక్కువ అంటే వడ్డీ అంత నెలకి మీకు బొర్రే పట్టదు అర్థం చేసుకోవాలంటే కనుక ఎకనామిక్ సమిట్ పెడదామని సెంటర్ ఒప్పుకుంటే రేవంత్ రెడ్డి గారిని నేను మోదీ గారి గురు రూపాల గారిని ఒప్పిస్తే సమిట్ పెట్టకుండా ఎందుకు డిలే చేస్తున్నాం ఆదాయం పెరగాలి కంపెనీలు రావాలి నిరుద్యోగ సమస్య అవ్వాలి అభివృద్ధి జరగాలి ఇప్పుడు తెలంగాణ బడ్జెట్ చూడండి ఏమి ఇచ్చారు బడుగు బలహీన వర్గాలకు ఏమి ఇచ్చారు అద్భుతమైన పార్టీలు చేసుకుంటున్నారు స్పెషల్ ఫ్లైట్లలో తిరుగుతున్నారు వేలు కోట్లు వేస్ట్ చేస్తారు ప్రజలు సూసైడ్ చేసుకుంటున్నారు ఉన్న మీడియా మాత్రమే ఈ వీడియోను బ్రాడ్కాస్ట్ చేస్తుంది పిల్లలు యూత్ మీరు దీన్ని వైరల్ చేయండి మార్పు రావాలి ఆ మార్పు మనమే తీసుకొని రావాలి